जय जय बाबू जय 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 జై బాబు జై బాబు వరదారెడ్డి గారు నాయకత్వ వర్ధారెడ్డి గారు నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఫోన్ కత్వ్ గారు నాయకత్వ్ పెట్టినా కేసుకోనా పట్టుకోనా కేక తీసుకోండి ఈరోజు రాష్ట్ర చరిత్రలో చారిత్రకమైన రోజు ఈరోజు దేశంలో దేశం మొత్తంలో కల్లా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రజలందరూ ఒక బ్రహ్మాండమైన తీర్పిచ్చారు ఈరోజు బాబుగారు అంటే అభివృద్ధి అభివృద్ధి అంటే బాబుగారు బాబుగారు వస్తేనే యువతకు ఉద్యోగాలు వస్తాయి బాబుగారు వస్తేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతున్నాయి ఈరోజు మహిళలందరూ విద్యార్థులందరూ చదువుకునే నిరుద్యోగులందరూ ఎంప్లాయీస్ అందరూ ఏక నూట డెబ్బై ఐదు సీట్లకు కానీ నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి అత్యంత మెజార్టీతో గెలిపించి ఈరోజు బాబుగారు ప్రమాణ స్వీకారం చేస్తూ ముఖ్యమంత్రిగా ప్రమాణం చేస్తున్న శుభ సందర్భంగా ఈరోజు పొద్దుటూరులోని తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఆనందచాల మధ్య కేక్ కట్ చేసుకొని స్వీట్లు పంచుకోవడం జరిగింది అంతేకాదు రాష్ట్రంలో ఎక్కడైనా అధికారం చేతికి ఇస్తే గైనా కక్ష రాజకీయం చేస్తే కన్నా చరిత్రలో ఎక్కడ కానీ అతను మళ్ళా మరోసారి గెలిచే పరిస్థితి లేవు కాబట్టి ఈరోజు మళ్ళీ గారికి పట్టం కట్టి రాష్ట్ర ప్రజలందరూ అత్యంత భారీ మెజారిటీ గెలిపించడం చాలా సంతోషం విషయం కాబట్టి మా బాబుగారు ఒకటే చెప్తున్నారు వాళ్ళు తెలివి తక్కువ పనులతో ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా దాడులు చేయడము ఇంటిపైన దాడులు చేయడము అన్ని కూల్చివేయడం చేస్తున్నారు కానీ చంద్రబాబు ఒకటే మాట చెప్తున్నారు అందరం ప్రశాంతంగా ఉండాలా ఈరోజు తీర్పు ఇచ్చారు ఆ తీర్పు అనుగుణంగా మనం ప్రజాపాలన చేసుకున్నాము అందరూ సామరస్యంగా ఉండండి ఈరోజు మనం విజయోత్సవాల వేళ ఈరోజు కాబట్టి బాబుగారు గారు ప్ర ప్రవసి మేమందరం ఎంతో ఆనందంగా విజయోత్సవాలు చేసుకుంటాం జై బాబు బాబు